శ్రీ లక్ష్మీ ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి ఉషానాపూర్ గ్రామం,
కాదు, నిన్న ఈరోజు నిన్న పెట్టకుండా అంటే ఈరోజు పీకులు
ఎంత రెండు వేలు వచ్చిరా
బేతంచెర్ల మండలం,
అంటే నిన్న రాలే నేను.
నీకు?
నంద్యాల జిల్లా వారు త్వరగా ప్రవేశపెట్టాలన్న మీ జతలు.
ఫోన్ నెంబర్ లేదు, వాళ్ళ మమ్మది ఉంది ఫోన్ నెంబర్.
అలాగే సీనియర్స్ విభాగంలో చివరి జత షేక్ వారి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రౌడీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
ఏమోలే
నిన్న ఈ జత జాక్పాట్ కట్టడం జరిగిందన్న.
కాదులే, ఈడ గ్యాప్ రాకుండా ఈడ ఆడ
వారికి కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
రెండు చోట్ల గ్యాప్ అన్నది.
ఇటు పక్క వచ్చి యాభై అడిగింటి రాకుండా యాభై లాగండి ఫస్ట్ కదా. ఇటు పక్క వచ్చి ఇటు పక్క వచ్చి యాభై లాగా
కుమార్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
ఈ మనిషి కానీ డ్రైవర్ పో డ్రైవర్ నాయనా స్వామి అంతా అట్లే
వారికి వారి కుటుంబ కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. చిన్నాయపల్లి ఐలూరు రాజారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు.
బాగా వెళ్తాడు రాజన్న.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. చిన్నాయపల్లి ఐలూరు రాజారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మెంటల్ లేపుతారంటే ఈడ మనుషులు ఫోన్ చేసి
ఎంత ఉంటుంది ఏజ్ అప్డేట్?
మనిషిగా పెద్ద మనిషి స్వామి చాలా
మళ్ళీ వాళ్ళకడ పని వాళ్ళనే వాళ్ళకడ పని వాళ్ళనే ఇది చేస్తుంది.
ఇది కాక ఇంకొకటి ఉంది స్వామి,
రాజేద్దాన్ని ఎందుకు చూడకటి
రెండు కాదు సార్, రెండు
ఆహా
ఇది వచ్చేది కాక ఒకటే స్వామి ఉంటుంది. రావాలి రావాలా స్వామి? పదకొండు జతలు స్వామి మొత్తం. ఇది పదే స్వామి.
కుమారపడాలి పేరు మంగారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఇందో పలుకు అన్నా.
అది ఏం లేదు, ఒకటే అయిపోయింది. ఆడ అయిపోయింది
ఎర్రగొండ దూదేకుల పుల్లన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒంటిమిట్ట మండలం ఇబ్రాహీంపేట కొండయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఐదు డాలర్లు వచ్చినాయా? లైవ్లో ఉన్నాం కదా. వడ్డ స్ట్రైక్లు పడతా. వా
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, పి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇదో చింటూ
వీళ్ళు రోమాలు బాగా కొడతారు వీళ్ళు. పెద్దగా
కడవ ఎంత చిన్నగా ఉందో,
బుడ్డగున్నాయా బాగా పెద్ద.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
కడవ అంత చిన్నగా ఉంది.
అది పోతాడు స్వామి, అది ఈ పక్కది
రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లాస్ట్ కాడ కట్టుబడి రోలు మేడం గారన్న అలగనూరు చాలా రోజుల తర్వాత ప్రదర్శనకు వచ్చారు వాళ్ళు. చాలా రోజుల తర్వాత ప్రదర్శనకు వచ్చారు వాళ్ళు.
ఎస్ రామసుబ్బారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
లేదా నేను ఇంకో కాడ ఉన్నా, పదకొండో కాడ ఉందన్న కట్టుబడి రోలు మేడం గారు ఉన్నారన్న.
కొండయ్య స్వామి వారి
లాస్ట్ కాడ ఉన్నాయన్న కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. మూడో ప్లస్ ఎంత? ఎనభై వేల.
మూడులో ఉన్నాయి.
మూడో ప్లస్ ఎనభై వేల.
డెబ్బై అరవై అంతే.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
ఉండాలని కోరుతున్నాము.
మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఈ రెండు జతలు నిన్న కట్టకు అంటే ఈరోజు ప్లేస్ అయిపోయింది. ఏడ పట్టుకొని వచ్చినారు ఇవి బాగున్నాయి.
వచ్చారన్న ఇప్పుడే లాగిపోయారు ఆర్కే బుల్స్. మూడో స్థానంలో ఉన్నాయి ప్రస్తుతానికి ఆర్కే బుల్స్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే సత్తోట సురేష చౌదరి శివకృష్ణ చౌదరి గారి జత కన్నా కూడా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఈ మనిషి డ్రైవర్ వాళ్ళ తమ్ముడు మాదిరి ఉన్నాడు ఎవరు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా వెనుకబడి నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. పైనకొండ శివరాం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట పదకొండు రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే సపోర్ట్ సురేష్ చౌదరి శివకృష్ణ చౌదరి గారి జత కన్నా కూడా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అన్ని సౌండ్ సిస్టమ్ అన్ని బ్యాటరీలు తీసుకో, అన్ని సౌండ్ సిస్టమ్ అన్ని
ఐదు రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
బ్యాటరీలు తీసుకుంటా బ్యాటరీలు.
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
సౌండ్ సిస్టమ్ అన్ని కుమ్మరులన్నీ
ఉండాలని కోరుతున్నాము.
బ్యాటరీలు తీసుకుంటారా?
పిల్లలు ఆడ కూర్చున్నారు పిల్లలు.
నుండి ఎంత ఉందో డెబ్బై ఉండదు.
అరవై ఐదు డెబ్బై
బండిలోనే వచ్చినావా నువ్వు? బండి ఆడ?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఆరుకో
పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వారికి వారి కుటుంబ ఉండాలని కోరుతున్నాము.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు.
ప్రస్తుతానికి నాలుగవ స్థానం, ఐదవ స్థానంలో వీరం బోల్స్ వీరం కేట శరవణారెడ్డి ఎస్కుత్తూరు వారు మరియు మాతల వెంకట సుబ్బారెడ్డి రంగసాగర్ వారు ఇద్దరు కూడా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగు ఐదు స్థానాల్లో కొనసాగుతున్నారు.
కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు రెండు వందల
కేక కేక.
కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను. ఆలూరు టి సుబ్బరాయుడు గారు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వంద రూపాయలు విరాళం
పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కెంపు సత్తట్టు శిరీష కృష్ణ చౌదరి వారి జత కన్నా ఏడు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. అయ్యే
రెండు వందల రూపాయలు విరాళం అందించారు.
సౌండ్ సిస్టమ్ అయ్యే
కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు
రెడీ సార్, ఫోన్ చేశామట.
కృష్ణారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఆలమూరు రామచంద్రరావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ.
చివరి జత వారు షేక్ షావలి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి ర్యాలీ గారు, ఆలనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాల విరాట్ రాయలసీమ టైగర్.
లక్ష్మీనారాయణ గారు రెండు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఆలమూరు కొత్త సూర్యనారాయణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
కల్లూరు గుడికాని యశ్వంత్ యాదవ్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఇరవై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఓనర్ ఎవరు దీనిలో? ఓనర్ వాళ్ళు
ఈ సైడ్ తోలుతుంది.
ఈ పక్కనే మనిషి
రోలీ మేడం గారు ఎద్దులు వచ్చాయన్న, కాడ కోట బయట కడుతున్నారన్న, కాడే కడుతున్నారు రోలీ మేడం గారి ఎద్దులు, సీనియర్ ఎద్దులు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానం వెనుకబడి మూడవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
జీకే రెడ్డి అది ఫస్ట్ జీకే రెడ్డి ఆర్ఎక్స్ఎల్లో పొత్తు కానీ అన్న జూనియర్లో అది వీరసింహది
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
డ్రైవర్ నాగార్జున ఉన్నప్పుడు
ఆహా, ఎక్కడ రావాలి మన జనాల్లో స్పందన విజిల్స్. నా కొరడా మార్చుకున్నా,
అది ఆ మనిషి ఎద్దుకు దొబ్బే మనిషా?
కొరడా మార్చిన కమిటీ వారు కొండనా కొరడా కొరడా మారిపోయినది.
చెప్పులు వేసుకుని ఆశ్రమంలోకి వెళ్ళకూడదండి, చెప్పులు దూరంగా వదిలిపెట్టుకోవాలి.
కొత్త రాజు కొరడా కూడా విడిపోయింది.
కొండస్వామి అన్నదాన అన్నదానానికి విరాళాలు ఇచ్చే భక్తులు
కొరడా మార్చు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
హైదరాబాద్ ఈదుల శివకుమార్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఒక అయ్యప్ప స్వామి స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు సమానంగా కొనసాగుతున్నాయి. పద్నాలుగు రౌండ్లు తిరిగి ఆరంగులం లాగితేనే మరి అవకాశం ఉన్నది బహుమతికి. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా! పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసినా కానీ బహుమతి ఉంటుంది ఏదో ఒకటి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరవల దూరాన్ని ఎక్కాలి. మరి నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా చివరి జత ముగింపు జత శోక్షావల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ రావాలా. కేకలేయాలి మరి జనాలు. ఆహా! సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా!
కార్యక్రమానికి మీ పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల పద్దెనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి బహుమతి మాత్రం గ్యారంటీ ఉంటుంది.
వంద రూపాయలు విరాళం అందించారు.
ఈ రౌండ్ పూర్తి చేస్తే బహుమతి వస్తాయి ఖచ్చితంగా, ఏదో ఒకటి గ్యారంటీ.
దివ్య ఆశీస్సులు
రౌండ్ మీద తారకాలు పూర్తిగా నలభై సెకండ్లు ఉన్నది. నలభై సెకండ్లు ఉన్నది. ముప్పై ఐదు సెకండ్ల జనాలు గట్టిగా మరోసారి కేకలు వేస్తే ఎత్తులు వస్తాయి ఇక్కడికి. ఇంకా
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
సమయం ఆఫ్ ఇరవై సెకండ్లు.
చిన్న సుబ్బరాయుడు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
పది,
వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
ఐదు సమయం పూర్తయినది.
వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, శ్రీసేన బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన
అన్నదాన కార్యక్రమానికి భక్తులు స్టేజ్ వద్ద వచ్చి మీ పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము.
వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఆరు వందల అరవై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. ఐదు స్థానాల్లో పడలేవు.
ఒక భక్తులు
చివరి జత ముగింపు జత రావాలి లోపలికి.
వారికి వారి కుటుంబ సభ్యులకు.
సూక్ష్మ.